Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల తొంభై తొమ్మిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మోరేశ్వర్ నిద్రపోతూ ఉండగా ఇంతలో అతనికి ఈ విధంగా కల రావడం మొదలవుతుంది. తినడానికి పక్కనే ఏమీ లేకపోవడం, తాగడానికి కనీసం గుక్కడి నీళ్లు లేకపోవడంతో అతను అలాగే ఇబ్బంది పడుతూ నెమ్మదిగా లేచి ఆ గది నుంచి బయటికి వెళ్ళాలని అలా తలుపులు తెరిచి చూడగా అతను బాధ పెట్టిన వారంతా ఆ గది బయట ఉంటారు. నీవు మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా యొక్క ఇంటి స్థలాన్ని లాక్కున్నావు, అలాగే మా దగ్గర అన్యాయంగా డబ్బు లాక్కున్నావు, నీవు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టావు, మమ్మల్ని పెట్టిన టార్చర్కి ఇప్పుడు నీవు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఆ భగవంతుడు మమ్మల్ని ఇంతగా నీవు బాధ పెట్టినందుకు నీకు ఈ విధమైన శిక్ష విధించారు. నీవు ఈ గది నుంచి బయటికి రావడానికి ఇక వీల్లేదు. నీవు ఇప్పటి వరకు డబ్బు కోసం ఏవైతే తప్పుడు పనులు చేశావో ఆ తప్పుడు డబ్బుతోనే నీవు ఇప్పుడు ప్రశాంతంగా కాలాన్ని గడుపు. ఆకలిస్తే ఆ డబ్బునే తిను, అలాగే అదే దాహం తీర్చుకో, అలాగే ఆ డబ్బుతోనే మాట్లాడు. నీ అవసరాలన్నింటినీ నీవు ఆ డబ్బుతోటే అనుభవించు. నీ యొక్క పొగరు, అలాగే నీవు ఇప్పటిదాకా ఏ డబ్బు ఉంటే నీవు ఎంత దర్జాగా బతకచ్చని అభిప్రాయపడ్డావో ఆ డబ్బునే నీవు ఉపయోగించుకో. ఇక నీకు ఈ యొక్క జీవితంలో మిగతా ఎవరితోనూ సంబంధం లేకుండా ఆ డబ్బుతోనే బతుకు అని వాళ్ళు కోపంగా మాట్లాడగా వెంటనే అతను, మీరు ఇలా మాట్లాడడానికి వీల్లేదు అని అంటారు. ఇంకా ఏం మాట్లాడాలి, నీకు ఈ గది నుంచి బయటకు రావడానికి అనుమతి కూడా లేదు అని వెంటనే వాళ్ళు అలా తలుపులు బిగించేసినట్టుగా ఒక్కసారిగా అతనికి కల రావడంతో ఉలిక్కిపడి పైకి లేచి చూస్తాడు. వెంటనే అది కల అని అర్థమవుతుంది. ఇంతలో అతని కళ్ళ ఎదురుగా సాయితో పాటు అతనికి కళ్ళలో ఎవరైతే కనిపించారో వారంతా ఎదురుగా ఉంటారు, తన భార్యతో సహా. సాయి, మోరేశ్వర్, నీవు నిన్న అన్నావు కదా డబ్బుతో నేను ఏదైనా సాధించగలను, పని మనుషుల్ని పట్టుకుంటాను, చూస్తూ ఉండని, మరి నీ పని పూర్తయిందా డబ్బు సహాయంతో అని అడగ్గా వెంటనే అతను, సాయి, నేను నిజం తెలుసుకోలేకపోయాను, డబ్బుతో ఏదైనా కొనవచ్చు అని అనుకున్నాను. నేను ఇప్పుడు ఈ యొక్క పరిస్థితిలో నేను ఏం చేయలేకపోతున్నాను, డబ్బుకు మించింది ఏదీ లేదని అభిప్రాయపడ్డాను అనగా వెంటనే సాయి, నీవు ఆ డబ్బు కోసం చెయ్యని తప్పులేదు, డబ్బు ఉంటే ఏదైనా చేయొచ్చు అనుకున్నావు, నీకు ఉన్న ఈ గాయాల్ని కూడా నీవు నయం చేసుకోలేవు. కాలం ప్రతి ఒక్కరికి సమయానుసారం చేసిన తప్పుల్ని ఏదో ఒక రూపంలో తిరిగి చూపిస్తుంది. నీవు ఇప్పుడు బాధపడుతున్నావు చూసావా, ఆ బాధకి కారణం కూడా డబ్బే. గత కొద్ది సంవత్సరాల క్రితం వరకు నీవు బాగానే ఉండేవాడివి, కానీ నీలో మార్పు రావడానికి ఏదైతే ఒక కారణం ఉందో అదే నీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. నీకు గుర్తు ఉందా ఆ రోజు అని అంటారు.
వెంటనే అతను అలా గుర్తు చేసుకోవడం మొదలు పెడతారు. అతను చిన్నతనంలో ఉన్నప్పుడు ఒకరోజు దుకాణం దగ్గరికి వెళ్ళి తినడానికి మిఠాయి ఇవ్వమని అడగ్గా వెంటనే అతను అలా వెనక్కి తిరిగి దుకాణం వ్యక్తి ఇవ్వబోతూ ఉండే సమయానికి ఇతను అందులో ఆ మిఠాయి షాప్లో దొంగతనం చేసి అలా పరిగెడుతూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో కొంత దూరం వెళ్ళేసరికి అధ్యాపకులు గారు ఆ పిల్లవాడిని అలా కలుస్తారు. వెంటనే అతనికి మంచికి చెడుకి తేడా చెప్పి అతన్ని మార్చే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత అతను చదువులో లీనమవుతాడు. చదువుకుంటూ చదువుకుంటూ అతనిలో మార్పు వస్తుంది కొద్ది కొద్దిగా. ఆ తర్వాత అతను ఒక మంచి స్థాయికి ఎదిగి మంచిగా ఉన్నతంగా ఒక ఉద్యోగం సంపాదించాలని అభిప్రాయపడతాడు. ఆ యొక్క అధ్యాపకుని సహాయంతో సంతోషకరమైన జీవితాన్ని పొందాలని, అతను ఒక మంచిగా పొజిషన్లో ఉండాలని అతను అన్ని ఎగ్జామ్స్ రాసి పోలీస్ అధికారి అయ్యి ప్రజలకి సేవ చేయాలని అభిప్రాయపడ్డాడు. అదేవిధంగా అనుకున్నగా అతను సాధించగలిగాడు. అనగా వెంటనే అలా మోరేశ్వర్, అసలు సాయి మీకు ఇవన్నీ ఎలా తెలిసాయి అని ఆశ్చర్యపోతూ అడుగుతారు. వెంటనే సాయి, ఎలా తెలిసాయి అనేవి విషయం కాదు, ఇప్పుడు పని జరిగిందా లేదా అనేదే ముఖ్యం. ఇప్పుడు చూడు మోరేశ్వర్, ఇప్పుడు ఏం జరిగింది అనేది కనీసం ఎప్పటికైనా నీకు అర్థం. అనగా వెంటనే మోరేశ్వర్, విషయం ఏమిటి అంటే సాయి, మంచిగా ఉన్న వారికి ఎప్పుడూ మంచి జరుగుతుంది, చెడు చేసేవారికి తిరిగి వస్తుందని అంటూ ఉంటారు. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో నేను వివరిస్తాను. నేను నా అధ్యాపకుడిని కలవడం కోసం అలా పాఠశాల దగ్గరికి వెళ్ళగా అతన్ని కొంతమంది అలా ముట్టడించి ఆ తర్వాత అతన్ని కింద పడేసి కాళ్ళతో కొట్టి తర్వాత అతన్ని ఒక చెట్టుకి కట్టేసి కూడా విపరీతంగా కొట్టడం మొదలుపెట్టారు. నేను ధైర్యం చేసి సహాయం చేయాలి అని అభిప్రాయపడ్డాను. మిఠాయి ఇవ్వడానికి వెళ్ళి నేను ఆ యొక్క బాధని భరించలేక అక్కడి నుంచి వెంటనే పరిగెత్తి వెళ్ళిపోయాను. నాకు అప్పుడు అనిపించింది, నేను నా అధ్యాపకునికి సహాయం చేయాలనుకుని కూడా ఆ రోజు సహాయం చేయలేకపోయాను. కారణం, నిజానికి ఆ రోజు నా దగ్గర ధైర్యం లేదు. నేను నా యొక్క అధ్యాపకుణ్ణి మరలా కలవలేకపోయాను. ఆ రోజు న్యాయంగా ఉన్న నా అధ్యాపకులు గారు సంతోషంగా ఉండాల్సింది పోయి అటువంటి దుస్థితికి చేరడం ఏమిటి అని నాకు అనిపించింది. అందుకే నేను చెడ్డ వ్యక్తిగా మారాను అని అలా జరిగిన సంఘటనని వివరిస్తారు. వెంటనే సాయి, నీవు మరలా వెళ్ళి ఆ పాఠశాల దగ్గరికి చూసావా, అక్కడ ఏం జరిగింది అనేది పూర్తిగా తెలుసుకున్నావా అనగా వెంటనే అతను, నేను అసలు అటువైపు ఇంకా వెళ్ళిందే లేదు అని అంటారు. ఇంతలో ఒక్కసారిగా ఈ విధంగా మాటలు వినిపిస్తాయి. నీవు మరికొంత సమయం అక్కడే వేచి ఉన్నట్టయితే నీకు పూర్తి విషయం అనేది తెలిసి ఉండేది. నీవు అలా ఉండలేదు కాబట్టే ఇలా నీవు మారాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అని అలా స్వయంగా అతని అధ్యాపకులు గారే అక్కడికి వచ్చి ఎదురుగా నుంచుంటారు. అతను ఆశ్చర్యపోతూ నివ్వెరగా, ఏమిటి మీరా అని అలా కంగారుగా చూడగా వెంటనే అధ్యాపకులు గారు, విషయం ఏమిటి అంటే నిజంగానే భగవంతుడు అందరినీ చూస్తూ ఉంటారు. మంచి చేసేవారికి కొంచెం ఆలస్యమైనా తప్పకుండా మంచి చేస్తారు.
దానికోసం మనం శ్రద్ధ సబూరితో ఎదురు చూడాల్సి ఉంటుంది. ఆ రోజు నీవు అక్కడి నుంచి భయపడి పారిపోయావు. ఆ తర్వాత గ్రామస్తులు అందరూ విషయం తెలుసుకొని నా యొక్క మంచితనాన్ని వాళ్ళు గుర్తించి వెంటనే నాకు సహాయం చేయడానికి అక్కడికి వచ్చారు. నాకు ఎవరైతే ఇబ్బంది కలిగించారో వాళ్ళ అందరినీ పట్టుకున్నారు. పోలీస్ అధికారులను పిలిపించి వాళ్ళ అందరినీ ముట్టడించి పట్టుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత నాకు ఒక పెద్ద టాప్ యూనివర్సిటీలో మంచి అధ్యాపకుని పోస్ట్ వచ్చింది. ఆ తర్వాత నేను ఉన్నతమైన స్థాయికి ఎదిగాను. ఇదిగో ఇప్పుడు నీవు ఉన్న పరిస్థితి గురించి నాకు సాయి చెప్పడంతో నేను నిన్ను కలవడానికి ఇలా వచ్చాను అంటూ అలా జరిగిన సంఘటన మొత్తం వివరిస్తారు. ఇంతలో సాయి, చూడు మోరేశ్వర్, ఉన్నది కొంచెమైనా నీవు జాగ్రత్త చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది. చెడుని మనం ప్రోత్సహించినట్టయితే అది మనతో ఉన్నంతకాలం సంతోషపెట్టినప్పటికీ కూడాను చివర్లో మనకి దుఃఖాన్ని మిగులుస్తుంది. మొదట మంచి అనేది దుఃఖంతో మొదలవుతుంది, కానీ అది మంచి ఫలితాలనిస్తుంది అని సాయి చెబుతారు. వెంటనే అతను, నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇప్పటిదాకా ఎంతోమందిని బాధ పెట్టాను, నేను ఎంతమందిని బాధ పెట్టానో వాళ్ళ అందరి యొక్క ఉసురు ఈరోజు నాకు తగిలింది కాబట్టి ఇప్పుడు నేను ఇలా మంచం మీద ఉండాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అని అలా బాధగా ఏడుస్తూ ఉంటారు. ఇంతలో అధ్యాపకులు గారు, చూడు, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు మోరేశ్వర్, సాయి చెప్పినట్టుగా నీవు మారి మంచి మార్గాన్ని ఎంచుకున్నట్టయితే నీకు అంతా మేలు జరుగుతుంది. తప్పకుండా నీవు మనిషిగా మారు. నీకు ఒక విషయం తెలుసా, నేను అసలు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం సాయి. నేను నేను అలా ధ్యానంలో ఉన్న సమయంలో సాయి నాకు కనిపించి నన్ను ఇక్కడికి రమ్మని చెప్పి ఆదేశించారు. తద్వారా నేను నిన్ను ఇక్కడికి కలవడానికి వచ్చాను. ఇప్పుడు నీలో కూడా మార్పు వస్తే నీవు కూడా మంచివాడిగా మారినట్టయితే ఈ సమాజంలో మంచి పేరు, గుర్తింపు అన్నీ లభిస్తాయి. డబ్బు కోసం మనం ఆశపడినట్టయితే ఈరోజు నీవు ఒంటరివాడివి అయ్యావు, ఆ విషయం గుర్తుపెట్టుకో అని అలా సాయి అలాగే అతను ఇద్దరు తెలియపరుస్తారు. వెంటనే అతన్ని మారమని చెబుతారు. ఇంతకైనా మించిపోయింది లేదు, నీవు మొట్టమొదటిసారి అడుగు వేసి మారే ప్రయత్నం చెయ్యి అని అలా అతన్ని ప్రోత్సహిస్తారు. వెంటనే అలా అతను ఆలోచిస్తూ ఉండిపోతాడు. తర్వాత చాలా బాధపడిపోతూ, రావుబాయ్, మీరు చాలా ముసలివారు, అటువంటి మిమ్మల్ని నేను చాలా బాధ పెట్టాను, మీ యొక్క భూమిని తిరిగి ఇచ్చేస్తున్నాను. అలాగే కేశవ్బాయ్, మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను, నిజంగానే మిమ్మల్ని చాలా బాధ పెట్టి చంపాలని అభిప్రాయపడ్డాను, అది ఎంత పెద్ద తప్పో నాకు తెలిసి వచ్చింది అని అలా అక్కడ ఉన్న వారందరినీ క్షమాపణ అడుగుతారు. తర్వాత నేను ఇప్పటి నుంచి మంచివాడిగా మారి నా భార్యని అలాగే నాకు పుట్టబోయే బిడ్డని చక్కగా చూసుకోవాలనుకుంటున్నాను. నాకు వచ్చే కొద్ది జీతంతోనే నేను నా కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలనుకుంటున్నాను అని అలా తన భార్యని కూడా క్షమాపణ అడుగుతారు. అందరూ అలా క్షమించి నువ్వు ఇప్పటి నుంచి మంచిగా మారిపోయి మాతో పాటు కలిసి ఉండాలి అనేది మా యొక్క కోరిక అని చెప్పి అలా అనడంతో వెంటనే అతను కూడా మామూలు స్థితికి చేరుకొని సాయికి ధన్యవాదాలు చెబుతారు.
సాయి, నాకు ఎప్పటికైనా మంచి విషయాలు తెలిసిపరిచినందుకు చాలా చాలా ధన్యవాదాలు, ఈ జీవితం అంతా రుణపడి ఉంటాను అని అంటారు. ఇలా జరిగిన ఆ కథని అలా దాసగణు అక్కడ ఉన్న వారందరికీ వివరిస్తారు. అక్కడ ప్రవచనం పూర్తయిపోతుంది. ఇంతలో ఈ యొక్క ప్రవచనాన్ని అశుబాబు కూడా వింటాడు. వెంటనే అతను అలా నెమ్మదిగా నిద్రలోనికి జారుకుంటాడు అతనికి తెలియకుండానే. అక్కడ వారంతా కొంత సమయానికి ప్రవచనం పూర్తి చేసుకుని నెమ్మదిగా అక్కడి నుంచి అందరూ అలా వెళ్ళిపోతారు. ఇంతలో అలా సోమేశ్వర్ తన కుమారుడితో మాట్లాడాలని అభిప్రాయపడుతూ ఉండగా వెంటనే దాసగణు, ఇప్పుడు వద్దు, సమయానుసారం సాయియే తప్పకుండా అతనిలో మార్పు తీసుకువస్తారు, ప్రశాంతంగా వెళ్ళి నిద్రపోండి అని ఆదేశిస్తారు. ఇంతలో అశుబాబు అలా నెమ్మదిగా నిద్రలోనికి జారుకోగా అతనికి ఒక కల రావడం మొదలవుతుంది. అది ఏమిటి అంటే దట్టమైన చీకటి అడవి. ఆ అడవిలో ఒకానొక నిర్దేశమైన ప్రదేశంలో అతను నుంచొని ఉంటారు. ఇంతలో అతని చుట్టూ మొత్తం అలా పాములు పరిగెత్తుకుంటూ అతన్ని చుట్టుముడతాయి. వెంటనే అతను కంగారు పడిపోతూ, అయ్యో భగవంతుడా, రక్షించండి, కాపాడండి, ఎవరైనా వచ్చి నన్ను సహాయం చేసి కాపాడండి, హెల్ప్ అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఒక్కసారిగా సాయి చేరుకుని, ఎందుకు అశుబాబు అంతగా ఆందోళన పడుతున్నావు, కంగారు పడుతున్నావు, భయపడవలసిన అవసరం ఏముంది అని అడగ్గా వెంటనే అతను నివ్వెరపోయి నిర్ఘాంతపోయి, నువ్వా, అసలు నువ్వు ఇక్కడికి ఎలా రాగలిగావు, అసలు ఈ ప్రదేశానికి నేను ఎలా రాగలిగాను, నీవు నన్ను ఇక్కడికి ఎలా తీసుకువచ్చావు అని చెప్పి అలా కంగారు కంగారుగా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే సాయి, చూడు అశుబాబు, కంగారు పడవద్దు, నీవే అన్నావు కదా నాకు ఉన్న పవర్తో, నాకు ఉన్న సామర్థ్యంతో నేను ఏదైనా సాధించగలను, ఏదైనా పొందగలను అని. మరి నీవు ఇలా పాముల్ని చూడగానే ఎందుకు భయపడిపోతున్నావు? నీవు చాలా ధైర్యవంతుడివి అని కూడా అన్నావు, శక్తి సామర్థ్యాలు కలిగిన వాడిని అని కూడా అన్నావు. మరి అటువంటప్పుడు నీ శక్తి సామర్థ్యాలను ఉపయోగించి ఇక్కడి నుంచి బయటపడే ప్రయత్నం చేయవచ్చు కదా అని అంటారు. వెంటనే అతను, సాయి నన్ను క్షమించండి, దయచేసి ఇప్పుడు నేను ఉన్న పరిస్థితి నుండి నన్ను కాపాడండి, నాకు చాలా భయం వేస్తుంది, ఎలా బయటపడాలో కూడా నాకు తెలియడం లేదు అనగా వెంటనే సాయి, చూడు, మనం మంచి కర్మలు చేసినట్టయితే మనకి మంచి తిరిగి వస్తుంది. నీవు వీటన్నిటిని చూసి కంగారు పడవలసిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం అంతకంటే లేదు. కాబట్టి నీవు ప్రశాంతమైన మనసుతో నీవు మంచివాడిగా మారే ప్రయత్నం చేస్తే నీకు పరిస్థితులన్నీ అనుకూలంగా మారతాయి అని అలా సాయి చెప్పడంతో వెంటనే అతను, నా తప్పులన్నింటినీ నేను ఒప్పుకుంటున్నాను, నేను మరోసారి ఇటువంటి తప్పులు చేయబోను, జీవితంలో నేను ఎప్పటికీ ఎవరిని ఇబ్బంది పెట్టను, దయచేసి నన్ను ఈ యొక్క పరిస్థితి నుండి బయటపడవేయండి సాయి, రక్షించండి అని పెద్ద పెద్దగా ఏడుస్తూ సహాయం చేయమని అడుగుతారు. వెంటనే సాయి, చూడు, ఇప్పుడు నువ్వు ఏదైతే తప్పులు చేసావో వాటన్నిటినీ తిరిగి సరిచేసుకునే ప్రయత్నం చేయి, తప్పకుండా నీలో మార్పుని తీసుకువచ్చుకో, తద్వారా మేలు జరుగుతుంది, నీ మనసుకు నీవు సమాధానం చెప్పుకోవడం చాలా అవసరం అని అంటారు.
అతను అలా మనసులో తన తప్పుల్ని సరిదిద్దుకోవాలి అని అభిప్రాయపడతాడు. వెంటనే అక్కడ ఉన్న పాములన్నీ మాయమైపోతాయి. ఇంతలో అతను చాలా ధన్యవాదాలు సాయి అని అలా సాయికి నమస్కరించి కళ్ళు తెరిచేసరికి అలా ఒక్కసారిగా సాయి కూడా మాయమైపోతారు. వెంటనే ఒక్కసారిగా అతనికి ఉలిక్కిపడి అలా అటు ఇటు చూడగా అది కల అని అర్థమవుతుంది. ఉన్నపలంగా అతను తన గదిలోనికి పరిగెడుతూ వెళ్ళి అతను అప్పటి వరకు ఎవరి దగ్గరైతే ఏవైతే వస్తువులు లూటీ చేశాడో బంగారం, వెండి, అలాగే డబ్బు, మిగతా వస్తువులన్నింటినీ లూటీ చేసిన వాటన్నిటినీ అలా సంచిలోకి తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం అలా సోమేశ్వర్ తన కుమారుడు ఇంట్లో కనిపించకపోవడంతో వెంటనే అలా కంగారు పడిపోతూ, దాసుగును నాకు చాలా భయంగా ఉంది, మొట్టమొదటిసారి నా కుమారుడు అశు బాబు కనిపించకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, నాకు అర్థం కావడం లేదు, నా ఇద్దరు పిల్లలు ఎటెళ్లారో ఏమిటో అని చెప్పి బాధపడుతూ ఉంటారు. వెంటనే దాసుగును కంగారు పడవద్దు, తప్పకుండా సాయి సహాయం చేస్తారు, అధైర్యపడకుండా ఉండండి. నేను నిన్న ప్రవచనం చెప్పేటప్పుడు అశుబాబు కళ్ళల్లో చూశాను, అతనిలో తెలియని ఒక మార్పు అనేది వస్తుందని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే అలా అతను, చూడు, నిజానికి నీవు నా మొదటి ఇద్దరు కుమారులని మార్చావు, అందుకు నేను నీకు ధన్యవాదాలు చెబుతున్నాను, జీవితం అంతా రుణపడి ఉంటాను, నేను నీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతున్నాను. కానీ మిగతా ఇద్దరు కుమారుల్లో మార్పు వస్తుందని అభిప్రాయపడ్డాను, కానీ ఇలా అనుకోకుండా బయటికి వెళ్తారని అసలు నేను ఊహించనే లేదు. ఇప్పుడు వాళ్ళు నీ యొక్క కథలు విని ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. నేను నిన్ను తప్పు పట్టడం లేదు, నేను నిన్ను ఏమీ అనడం లేదు, కానీ వాళ్ళు ఇలా వెళ్ళడం నాకు ఇష్టం లేదు. వాళ్ళు చెడ్డగా ఉన్నప్పటికీ కూడాను నాతోనే ఉండాలి అనేది నా యొక్క కోరిక. ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏమిటి అనేది అర్థం కాకుండా ఉంది. వాళ్ళలో మార్పు వచ్చినా రాకపోయినా వాళ్ళు నాకు మారలే, నాతోనే సంతోషంగా ఎప్పటికీ ఉండాలనేది నా యొక్క కోరిక అని అలా బాధగా ఏడుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న వాళ్ళు, చూడు సకారాం, నీ పిల్లల్లో మార్పు వచ్చింది అని అలా కొంతమంది నడుచుకుంటూ అక్కడికి చేరుకొని అలా నమస్కరిస్తారు. వెంటనే అలా ఆ పక్కనే ఉన్న పెద్ద కుమారుడు, నిన్న అశుబాబు మీ అందరినీ లూటీ చేసి మీ దగ్గర ఉన్న డబ్బులు అలా బంగారం అవన్నింటినీ తీసుకున్నాడు కదూ అనగా వెంటనే వాళ్ళు, నిజమే, అతను మా దగ్గర ఉన్న వాటన్నింటినీ మమ్మల్ని బెదిరించి తీసుకున్నాడు, కానీ ఈరోజు ఉదయం అతను మారిపోయి మా దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగి మా వస్తువులన్నింటినీ మాకు తిరిగి ఇచ్చేశాడు, నాకు ఇవ్వవలసిన డబ్బు ఇచ్చేశాడు అని ఒకరు, నాకు ఇవ్వాల్సిన బంగారం ఇచ్చేశారని ఇంకొకరు, నాకు ఇవ్వవలసిన నాణాలు ఇచ్చేశారని ఇంకొకరు, అలా వారి వారి వస్తువులన్నీ వారికి చెందాయని వారు అందరూ అలా చెప్పడం మొదలు పెడతారు. ఇంతలో కంగారు పడిపోతూ అతను, మరి అలా క్షమాపణ అడిగిన వ్యక్తి తిరిగి ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళాడు అనగా వెంటనే ఒక వ్యక్తి చివరిగా నన్నే కలిశాడు. నన్ను కలిసిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తున్నావు, మీ ఇల్లు ఇటు కదా అని అడగ్గా వెంటనే అతను నేను ఇంకొకరిని క్షమాపణ అడగాల్సి ఉంది అని చెప్పాడు. ఆ తర్వాత నాకు ఇంకొక ముఖ్యమైన పని ఉంది, నేను ఒకరిని కలవడానికి వెళ్తున్నాను అని అలా చెప్పడంతో ఎవరతను అని అడిగాను. వెంటనే అతను రత్నాన్ని కలవడానికి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాడు. అనగా వెంటనే అలా కంగారు పడిపోతూ అతను ఏమిటి రత్నాన్ని కలవడానికి వెళ్ళాడా నా కుమారుడు అని తండ్రి ఒక్కసారిగా నేను వెంటనే నా కుమారుని రక్షించుకోవాలి అని కంగారు పడుతూ అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.